హాయ్ అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మన టాపిక్ సెక్షన్ 448. అంటే సెక్షన్ 448 ఏం తెలియజేస్తుంది ఏంటి అంటే, ఎవరన్నా నివాసం ఉంటున్న ఇంట్లోకి తెలియని వాళ్ళు అతిక్రమించినప్పుడు, అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవటం, డైరెక్ట్గా వెళ్ళటం అలాంటి చేసినప్పుడు అకార్డింగ్ టు IPC సెక్షన్ 448 ప్రకారం వాళ్ళ మీద కేసు అనేది ఫైల్ చేస్తే మ్యాక్సిమం వాళ్ళకి 1 ఇయర్ జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, లేదా ఒక 1000 రూపాయల పనిష్మెంట్ అనేది ఉంటుంది. అంటే దాంతోపాటు కేసు తీవ్రతను బట్టి పనిష్మెంట్ అంటే 1000 రూపీస్ పనిష్మెంట్ మరియు 1 ఇయర్ జైలు శిక్ష పడే అవకాశం, రెండు కూడా పడే అవకాశం ఉంటుంటుంది. అంటే ఎట్లా అంటే ఎవరన్నా అంటే ఒకళ్ళు నివసిస్తున్న ఇంట్లోకి మనం కొద్దిమంది ఏం చేస్తారంటే కిటికీల నుంచి వెళ్ళి పోవటం, దొంగతనం లాంటి అలాంటివి చేయటం, లేదంటే వాళ్ళ మీదకి వెళ్ళి గొడవ చేయటం, ఇంట్లోకి దౌర్జన్యంగా పోయి వాళ్ళని కొట్టడం, తిట్టడం అలాంటి, అంటే ఒకళ్ళ ఇంటి మీదకే పోయి మాట్లాడటం చేస్తే మనం వాళ్ళ మీద కేసు అనేది అకార్డింగ్ టు సెక్షన్ 448 ప్రకారం మనం కేసు అనేది ఫైల్ చేయొచ్చు. సో ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు అది ఎలా వెళ్తున్నాం ఏంటి, మనం వాళ్ళ మీద ఏమైనా దౌర్జన్యం చేయడానికి వెళ్తున్నాం ఏంటని తెలుసుకొని వెళ్ళాలి. అలా వెళ్ళకుండా మనం వాళ్ళ ఇంటి మీద పోయి అటాక్ అలా చేసినా కానీ వాళ్ళు మన మీద కేసు అనేది ఫైల్ చేసే అవకాశం ఉంటుంటుంది. సో ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్లో మీరు ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటే, అంటే మనకి సమాజంలో లీగల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రతి ఒక్క మనిషి వీటన్నిటి గురించి అంటే లీగల్ ఇన్ఫర్మేషన్లన్నీ తెలుసుకుంటే రేపు సమాజంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే ఆలోచన కూడా వస్తుంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.